చప్పట్లు గట్టి కొట్టాలి అందరూ.
గౌరవనీయులు పామర్రు శాసనసభ్యులు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, అహర్నిశలు మహిళల కోసం పాటుపడుతున్న శాసనసభ్యులు వర్ల కుమారరాజా గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. పుష్పగుచ్చం ఇచ్చి గౌరవించవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి వెంకట గురుమూర్తి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. చాలా సంతోషం సార్. పుష్పగుచ్చం ఇచ్చి గౌరవించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే పమిడిముక్కల మండలం పమిడిముక్కల మండల ప్రెసిడెంట్ గారైన శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే పమిడిముక్కల పంచాయతీ సర్పంచ్ సునీత గారిని కూడా సాదరంగా వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాం సార్. పామర్రు మహిళా కమిటీ ప్రెసిడెంట్ లాజరస్ గారిని సాదరంగా వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాము.
చప్పట్లు కొట్టండి. చెప్పారు.
అలాగే పెద్దపుత్తేవి ప్రెసిడెంట్ గారు నాగలక్ష్మి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వేముల మడ ప్రెసిడెంట్.
మంటాడ మహిళా సర్పంచ్ వీరమ్మ గారు.